నమస్కారం అండి. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి విషయాల్లోకి వెళ్తే మొన్నటికి మొన్నటి వరకు కూడా ఈ జీవీఎంసీలో ఉన్నటువంటి కార్పొరేటర్లు చాలామంది ప పదకొండు పన్నెండు మంది వెళ్ళారు. అలాగే ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో పది మందికి పది మంది కూడా కూటమిలోంచి కూటమి వాళ్ళు గెలిపించుకున్నారు. ఆ విధంగా కూడా ఎమ్మెల్సీ సీటు కూడా ఇదే విధంగా చేసి వాళ్ళని వైసీపీ నుంచి ఉన్నటువంటి ఆ స్థానిక నాయకుల్ని కూడా మనం కలుపుకొని మనం తెచ్చుకుందాం, తెచ్చుకొని మనం ఎమ్మెల్సీకి గెలిపించుకుందాం అని చెప్పడం జరిగింది, చెప్పుకోవడం జరిగింది. అట్లాగే ఇవన్నీ తంతు పడ్డారు. అలాగే ఊరించి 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 చివరికి ఎట్టకేలకు మొన్నటికి మొన్న డ్రాప్ అయిపోతున్నాము, పోటీలో లేము, సత్యనారాయణ బొత్స సత్యబాబుకి గౌరవం ఇస్తున్నాము, నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర ఆయన పనిచేశాడు, ముప్పై ఏళ్ళ నుంచి కూడా వివిధ పదవుల్లో ఉన్నాడు, మంత్రులుగా చేశాడు. కాబట్టి అట్లాంటి వ్యక్తికి గౌరవం ఇవ్వాలి. ఉత్తరాంధ్ర వ్యాప్తంగా ఆయన మంచి ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు, రాజకీయాలతో సంబంధం లేకుండా ఇట్లాగా చెప్పుకొచ్చారు. అందుకే విత్డ్రా అయ్యామన్నట్టు. తర్వాత ఇంకొక విధంగా చూస్తే తొంభై నాలుగు శాతం సీట్లతో దేశ చరిత్రలోనే మంచి పో విజయం సాధించాము. అలాగే ఏపీలో కూడా తొంభై నాలుగు శాతంతో సీట్లు సాధించడం అన్నది ఇదే ప్రథమము. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు కూడా ఇంకా పార్టీ ఫిరాయింపులు చేసుకొని ఇంకా కలుపుకోవడం ఇట్లాంటివి ఎందుకు అని ప్రజల్లో కూడా చులకన భావన వస్తుందన్నటువంటి ఉద్దేశం అని ఇంకో విధంగా ఇలాగ ఏదేమైనా మొత్తానికి వాళ్ళు ఇంతమందిని ఒకేసారి కొనుక్కోవడం ఎందుకులే అని అయినా, లేకపోతే ఎవరు రారు, ఇంతమందిని కొనాలంటే అంతమంది రారు, ఒక ఇరవై ముప్పై మంది అంటే వస్తారు, యాభై మంది వరకు రావచ్చేమో, ఒకేసారి ఈ తక్కువ టైంలో ఇంతమంది రారు కాబట్టి అని వాళ్ళు ఆ విధంగా భావించారు. మొత్తానికి ఊరించి ఊరించి ఎట్టకేలకు మొన్నటికి మేము డ్రాప్ అయిపోతున్నాము, నిల్చోలేదు అని చెప్పేసి అప్పుడు బొత్స సత్యనారాయణ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నిక జరగడం జరిగింది. ఇది అందరికీ ఇప్పటివరకు తెలిసింది. అయితే కొంతమంది ఏం చేస్తున్నారు, పార్టీలు ఫిరాయింపు వెళ్తున్నారు. కొంతమంది నాలుగైదు రోజుల క్రితం కాక వెళ్ళారు, అంతకుముందు వెళ్ళారు, నాలుగైదు రోజులు కాకముందు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసారు, తిరిగి సొంత పార్టీకి వచ్చేసారు. మరి ఎమ్మెల్సీ ఎన్నిక జరగలేదు కాబట్టి వర్కౌట్ కాక వెనక్కి వచ్చేసారు, లేదా వాళ్ళే వీళ్ళతో మనకు పని లేదు కదా ఇంకెందుకు ఇన్వెస్ట్మెంట్ దండగా అని వదిలేశారో తెలియదు. కానీ నాలుగైదు రోజుల కిందట యలమంచిలి మండలంలోని జంప బాలమ్మ ఎంపీటీసీ ఉన్నారు, ఆమె వైస్ ఎంపీపీగా కూడా ఉన్నారు ఉమాగారని. అయితే యలమంచిలి జనసేన ఎమ్మెల్యే సుందరం విజయకుమారు కండువా కప్పి వైస్ ఎంపీపీ వైస్ ఎంపీపీని కండువా కప్పి జనసేన పార్టీలోనికి చేరుకోవడం చేర్చుకున్నారు ఆమె, జనసేన పార్టీ ఎమ్మెల్యే. అయితే ఈ విధంగా కండువాలు కప్పి పార్టీలో చేర్చుకోవడం, మరలా జగన్మోహన్ రెడ్డి గారు తరువాత ఈ ఎంపీటీసీలో అలాగే స్థానిక నాయకులతో సమీక్ష సమావేశం జరిగినప్పుడు ఆమె వాళ్ళ భర్తతో కలిపి ఆ మీటింగ్కి హాజరవ్వడము, మరలా అక్కడ చెప్పడం, ఈ వాళ్ళు ఎంపీటీసీ మీటింగ్ ఉంది రమ్మన్నారు, అందుకు వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి కండువా కప్పేశారు మాకు. కానీ మేము మాకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది, మాకు తల్లి లాంటిది, ఇట్లాంటిది నమ్మక ద్రోహం మేము చేయం కదా అని చెప్పేసి మరలా వచ్చేసి జగన్ సమక్షంలో మరలా కండువా కప్పుకున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా. అయితే ఈ విధంగా జరుగుతుంది. అయితే అధికారం ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోతారు స్థానిక నాయకులు కానీ పెద్ద పెద్దలు నూటు కోటికి ఒకరో ఇద్దరు విశ్వాసంతో ఉంటారు. కానీ మిగిలిన వాళ్ళు కూడా స్వార్థం కోసం, లేకపోతే ప్రలోభాలకి లోబడిపోవడము, లేదంటే భయానికి లోబడిపోవడం, ఇట్లాంటి నానా రకాలుగా వెళ్ళిపోవడం జరుగుతుంది. అది సా అది కామను, ఎక్కువగా జరుగుతున్నటువంటిదే. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వైపు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఇక త్వరలో తర్వాత రాబోయే మొన్నటి మొన్న ఈ హిందూపురంలో బాలకృష్ణ సమక్షంలో చాలామంది కలిశారని, అలాగే మాచర్లలో కలిశారని, మొన్న మొన్న పిఠాపురంలో ఈ దొరబాబు గారు అని కలిశారని, పెండియం దొరబాబు గారు, ఇట్లాగా కలుస్తుంటారు, వెళ్తారు, తర్వాత వెళ్ళిపోతుంటారు. చాలామంది చాలామంది వచ్చేస్తుంటారు. ఇట్లాగన్నీ జరుగుతాయి. చూద్దాం తర్వాత ఏం జరుగుతుందో. నమస్తే.